అరే బెన్నీ జర్రాన అర్థమవుతుందా నీకు? బండి చూడరా ఎట్లుంది, బండి చూడు ఎన్ని రోజులైంది ఇలా పెట్టేసి, పాములు ఎక్కినాయి, ఏమేం పోయినాయో తెలియదు తెలియదు. నిన్న నువ్వు దిగు, నువ్వు గుంజి పడేసేప్పుడు కింద అర్థమైందా? గాయ్స్ ఇగో మొత్తం ఎలకలు కొరికేసినాయి గాయ్స్. ఇగో బండి మొత్తం ఇగో
మంచి చేయాలంటే ఎంత అయితే అన్న చూడాలేమో కదా.
ఏదో 50-60 లాస్ట్ టైం 80,000 దాకా ఖర్చు పెట్టినాం దీనికి. టైర్లు మొత్తం కట్ చేసేసింది ఇగో.
ఇలా మొత్తం వేసుకుని బెడ్ వేసుకుని వెళ్ళిపోయింది.
అలా చూడు మొత్తం
అబ్బా
తాళం మీ అందరిని ఉంది, బండి ఏమో ఈడ ఉంది. నాకు ఎన్ని రోజులు ఎక్కలు చెప్తున్నా అసలు ఈనాడే అన్నాడు. పాముందేమో
మీ బొమ్మర్ది ఏం చేస్తుండు? మీ బొమ్మర్ది ఏం చేస్తుండు చెప్పు.
మా బొమ్మడిది ధమాక్ లేదు, నీకు ధమాక్ ఉందా? So welcome back to new video guys. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే బెన్నర్ కార్ ఆడ పెట్టి కార్ తీసేలేడు. యాక్చువల్లీ ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకుంటారు కార్ అని చెప్పేసి కార్ కాడికి వచ్చినాం. నేను priyanka Vamsi కలిసి సాయి ఉన్నాడు మాతోని.
బండి ఒకటే చూసి priyanka లేదనుకున్నా, priyanka ఎన్నో
priyanka ఎన్నో ఉంది, priyanka ఒక బండి పైన కూర్చొని దిగు priyanka
హాయ్ ఏ పో అన్న, ఏంది కచరా బండి పైన కూర్చుంటే నీకు బాధ అనిపిస్తుందా?
కచ్చరా బండి.
అయ్యో అన్న ఒక మాట చెప్పాలా, నువ్వు ఆయన గిఫ్ట్ ఇచ్చినావు, విలువ పెట్టుకున్నా అన్న నీళ్ళు నింపిన అన్ని ఇట్లనే వదిలేసిండు.
చెప్పు గాయస్.
బండి అంటే ఇష్టం ఇష్టం అంటాడు కదా,
ఇగో బండిలో కూడా మొత్తం ఫంగస్ వచ్చేసింది గాయస్. ఇగో బండికి నేను ఆ రోజు కొట్లాడినా బండి చేయమని నాకు వాసన వస్తుంది, టిక్కి లేపు.
ఈ కచరా బండి పైన కూర్చుంటే ఏం లాభం?
దిగు priyanka.
విలువ దిగానా ఈ కచరా బండి పైన కూర్చుంటా బరాబర్.
ఫంగస్ చూడు బండిలో మొత్తం ఫంగస్ ఇదిగో
స్టీరింగ్ చూడు ఎట్లయింది,
స్టీరింగ్ మొత్తం చూడు ఎట్లా అయిపోయింది.
పెద్ద నాకు బండిలు పిచ్చి అని చెప్పిండు కదా, మీ బొమ్మడిది ఏం చేసిండు? ఇగో కచరా దాంట్లో వదిలేసిండు.
మస్తు తిరుగుతున్నాయి కార్లో. అలే సాయి
మా బొమ్మడిది ఏం చేయాలి ఇప్పుడు నేను?
ఇప్పుడు ఏందన్నా ఇగో ఎట్లయింది చూడు బండి,
ఇగో గాయస్ ఇగో బండి చూడు ఎన్ని రోజులైంది ఇలా పెట్టేసి, పాములు ఎక్కినాయి, ఏమేం పోయినాయో తెలియదు తెలియదు. నిన్న
వాసన వస్తుంది. లే ఛీ.
బాధ అనిపిస్తుంది ఇదిగో ఇట్లా చేస్తే.
ఏ కార్లో తిరిగినా
నువ్వు ఇచ్చినావు చూడు, ఎంత ప్రేమగా చూసుకుంటున్నావు చూడు, ఆయనకి ఇస్తా చూడు. బండి పిచ్చి అన్నావు కదా, ఇగో ఇదే పిచ్చి అర్థమవుతుంది. కచరా మొత్తం నింపి మళ్ళా నన్ను అంటారు దరిద్రం అనేసి.
నువ్వు కూడా ఇన్ని రోజులు చూసుకుంటావు చూస్తాము.
ఏమైందేమో అర్థమైతే సాయన చూస్తుంది.
చూడు ఇగో గిఫ్ట్ ఇస్తే విలువ పెట్టుకోవాలి, ఫ్రీగా ఉంటే విలువ ఉండదు. గిఫ్ట్ ఇస్తే విలువ పెట్టుకోవాలి, నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకున్నా బెన్నీ, ఆ బెన్నీ రైడర్ 46 మస్తు ఉంది. బండి ఇట్లా పెడతావా నువ్వు? నాకు అర్థం కాదు. పాపం అన్న ఎంత ప్రేమగా నీకు ఇస్తే ఇంత గలీజ్ చేసినావు నువ్వు. ఛీ, మళ్ళీ దాంట్లో వాసన.
ఎలుకలు మొత్తం ఊరికేసిన సాయి. ఇగో
అయ్యో.
వైరింగ్ మొత్తం కట్టా.
వైరింగ్ మొత్తం కట్ చేసేసారు ఎలుకలు.
ఇగో ఇడవి ఇగో.
అరే మొత్తం ఎలుకలు ఉన్నాయి సార్ ఇంట్లో. అగో అగో
వాసన వస్తుంది, ఎలుకల వాసన వస్తుంది.
అచ్చా మొత్తం ఇగో చూర చూర అయిపోయినాయి.
మొత్తం తుక్కడ తుక్కడ చేసేసింది ఈ వైర్లు మొత్తం. అరే వంశీ, ఇగో వంశీ మొత్తం ఎలుకలు కొరికేసినాయి
వాసన వస్తుంది అన్న ఎలుకల, అందుకే
ఇప్పుడు ఎందుకన్నా ఈ బండి? ఇగో
గాయస్. ఇగో మొత్తం ఎలుకలు కొరికేసినాయి గాయస్. ఇగో బండి మొత్తం ఇగో స్టార్ట్ అవుతుందో స్టార్ట్ కాదో వంశీ ఇది. గాయస్ దీన్ని చేయాలంటే చాలా పైసలు అయితే గాయస్, మస్తు పైసలు పెట్టాలి దీనికి కావాలంటే. priyanka ఆగో priyanka, ఇక్కడ ఎలుకలు కొరికిన టెన్షన్ అవుతుంది నాకు.
డాన్స్ ఆడుతుంది వేలు వాడు.
కొత్త బండి ఇది తెలుసా.
ఇప్పుడు మస్తు మస్తు తిరుగుతుండే ఇలా
దీంట్లో ఎన్ని మెమరీస్ ఉన్నాయి తెలుసా?
వేరే ఫీల్ ఉంటుండే దీని తిరుగుతా అనుకుంటా.
ఇంకోటి దీంట్లో ఎన్ని మెమరీస్ ఉన్నాయి అంటే అన్ని మెమరీస్ ఉన్నాయి.
నువ్వు దిగు priyanka, నువ్వు ఇప్పుడే బండి ఖరాబ్ అయిందని నేను ఉంటే నువ్వు దిగు.
అన్నా అంత బాధపడుతున్నావు ఏందన్నా?
నువ్వు గుంజి పడేసేప్పుడు కింద అర్థమైందా?
ఏ దిగు priyanka దిగు.
దిగు కింద. ఓ బాగా చూడు సార్ ఎట్లుంది. అరే బెన్ని జర్రాన అర్థమవుతుందా నీకు? బండి చూడరా ఎట్లుంది,
మీ బొమ్మడిది ఇంకెంత చెప్పినా వేస్ట్ అన్న. లైట్
మొత్తం ఫంగస్ వచ్చేసిందిరా. ఆడ పెట్టినావు బండి సేమ్ బూజు పట్టింది, ఇప్పుడు ఈడ పెట్టినా ఏమైందో మొత్తం ఎలకలు అయితే మొత్తం నాశనం చేసిందిరా బండిని.
వాసన వస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ బండి.
నువ్వు దిగు అన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ దెబ్బలు తింటావు చెప్తున్నా.
ఏ మోరీలో వేసే అన్న ఎందుకు?
ఏ దిగు priyanka దిగు దిగు, మజాక్ ఆడుతున్నా దిగు
ఏయ్ అన్న అన్న దిగుతున్నా అన్న.
ఇట్లా కాదు, దిగు కింద దిగు,
దిగు మళ్ళా దిగు
అయ్యా కొట్టావా నాను? కొట్టావు కొట్టావు.
అన్న
దిగు
దిగు దిగు జల్దీ.
కొట్టవా అన్న?
దిగు మళ్ళీ ఒక కాలుకి కొట్టినా నేను.
ఆడపిల్ల పైన చేతులెత్తే
పోలీసులు కొడుతారు ఇట్లా కాలు పట్టేస్తే.
ఏయ్ కింద
నన్ను కొడతావు.
దిగు కింద దిగు. నేను ఒక బాధతో ఉంటే నువ్వు మజా కాడు కూడా మీద.
అన్నా నువ్వు బాధపడుతున్నావు. బెన్న ఏం చేస్తుండు? ఆయనకు లేదా తెలివి?
అరే గాయస్ నువ్వు మొత్తం ఇంకా ఇక్కడ చూడ ఎలుకలు చూడ ఎట్లా తినేసినాయి మొత్తం.
ఏడా
అగో ఇగో వైర్లు మొత్తం కట్ చేసేసింది. ఇగో అలా చూడు మొత్తం.
ఇలా మొత్తం బెడ్ వేసుకుని వెళ్తుంది.
అబ్బా
మస్తు రోల్ అయిపోయిందా ఇక్కడ పెట్టి కార్ అసలు, అందుకే ఇట్లా అయిపోయింది.
బెన్ని బెన్ని అని పెట్టినా కదా బొమ్మడిది పట్టుకొని.
చెప్పినా కూడా ఆయనకి కార్ తీయరా ఇక్కడికి వెళ్ళి కార్ తీసుకోవరా అని చెప్పి అసలు పట్టింపే లేదా ఆయనకి.
దీన్ని మంచి
లాస్ట్ టైం కూడా వీడియో కొట్టినాం
ఇప్పుడు దీన్ని
అసలు ఏదైనా పట్టించుకుంటావా రా భయ్, నువ్వు ఏం పట్టించుకోవు.
మేము. నీ మీద నూకుతాడు.
నేను చేయలే అంటాడు. బండి స్టార్ట్ ఏ ఉంది.
ఇప్పుడు దాన్ని మంచి చేయాలంటే ఎంత అయితే అన్న చూడాలేమో కదా.
ఏదో 50-60 లాస్ట్ టైం 80,000 దాకా ఖర్చు పెట్టినాం దీనికి.
విలువలేదు.
జర్లు
ఛీ.
ఇప్పుడు వైరింగ్ గిరింగ్ అంతా కట్ అయిపోయింది ఇప్పుడు అయితే.
గాయస్ ఆ రోజు డోర్ ఇప్పినాం చూడు, ఆ డోర్ ఇప్పిన వచ్చినట్టు ఇక్కడ ఉంది బండి. డోర్ వీడియో ఉందా ఒకటి, డోర్ పడేసింది priyanka.
అవును
ఆ రోజులకి బండి తీసుకో తీసుకో అంటే పోతలేడు.
ఏ ఆయనకి లేదన్న మళ్ళీ తీసేసి పడేద్దాం, అమ్మేద్దామన్న ఎందుకు ఇవన్నీ.
అమ్మేసామంటే అమ్మాయి అప్పుడు అమ్మేస్తే ఆడ ఫీల్ అవుతాడు కాబట్టి నేను అమ్ముతలేను, లేకపోతే అమ్మేస్తుండే ఎప్పుడో దీన్ని.
ఇప్పుడు బెన్నరాడ తీసేసి halchal priyanka పెట్టుకుంటాను ఎందుకు
నువ్వు ఎప్పుడు ఏది ఫ్రీగా దొరుకుతుంది అదే చూడు నువ్వైతే.
ఇప్పుడు ఏం చేద్దామన్నా ఈ బండికి?
బండి అది ఆ పొరని కాల్ చేయాలి ఇప్పుడు.
అనే బండి కారు నువ్వు కూడా తీసుకో, అన్న వాళ్ళ ఇంటి ముంగట పెడదాం.
నువ్వు ఎంత చేసినా బెన్నీ బండి తీసుకోపోడు.
అన్న ఇగో ఈ బండి నువ్వు కూడా అన్న వాళ్ళ ఇంటి కాడ పెడదాం, అన్ననే చేపిస్తాడు.
ఈ బండి చేయాలంటే మీదికి ఎక్కాలా guys, బండి మీదకి ఆగు, నువ్వు పట్టుకోకు నాకు.
అరే ఆగు,
ఏ
నీకు ఎప్పుడు నన్ను కొట్టాలి?
అరే అరే సాయి, ఇగో ఈడ మొత్తం వెనకాలనే సాయి, దీని లోపల
వైరింగ్ అంతా కట్ అయిపోయింది కదా?
మొత్తం కట్ అయిపోయింది సాయి, మొత్తం కచ్చరా చేసి బండి గాయస్. బండి మొత్తం
ప్రతిసారి ఎలుక పాము నా మీద వేస్తారు, ఇప్పుడు బండి లోపలే పోయింది.
నీకు మంచిగా నవ్వు వస్తుంది priyanka. నీకు
మళ్ళా విలువ లేనప్పుడు ఇట్లానే నవ్వాలి. ఆయనకి లేని టెన్షన్ నీకెందుకన్నా చెప్పు?
టెన్షన్ అంటే నేను ఇచ్చినా నాకు తెలుసు, నీకేం తెలుసా?
నీకు తెలుసు, మీ బొమ్మర్దికి తెలియాలి కదా ఆ మాట.
సో గాయస్ బ్యాటరీ అయితే తెప్పిస్తున్నాము. బ్యాటరీ తెప్పేసి డిక్కీలో నీళ్ళు పోయినట్టున్నా, డిక్కీ మొత్తం చెక్ చేయం.
ఇంజన్కి ఏం కాలేదన్న.
ఇంజన్కి ఏం కావాలంటే తాళం ఆందరను ఉంది, తాళం మీ ఆందరను ఉంది, బండి ఏమో ఈడ ఉంది. నాకు ఎన్ని రోజులు ఎక్కలు చెప్తున్నా అసలు ఈనాడే అన్నాడు.
బెన్నర్ ఎక్కడ లేకపోయినా ఎక్కడ ఉంటుంది.
నీకు priyanka నీకు చెప్తున్నా కదా, ఇప్పుడు ఏం కావాలి నీకు? ఈ కార్ కావాలా?
నాకు ఏం వద్దన్న, నాకు బైక్ ఉంది, నాకు ఏ వద్దు నాకు.
అరే కారు
ఆ కచరా బండి ఎందుకురా నాకు?
కచరా గిచ్చరా అంటుంది, మంచిగా మాట్లాడు, అర్థమైందా?
అయ్యా మంచిగా పెట్టుకుంటే దాన్ని బంగారం అంటారు.
సరే నేను నీకు ఇస్తా, డైలీ మంచిగా తుడిచి మంచిగా నడిపించుకుంటావా?
నువ్వు నాకు దాని తర్వాత చూడు 10 years తర్వాత కూడా అట్లనే ఉంటుంది.
గాయస్ మీకు ఇస్తా బండి, మేము ఏం చేస్తా చూస్తా.
నువ్వు ఎట్లా ఇచ్చినావు అట్లనే.
నాకు తెలుసు ఏమైతే దాని దీంట్లోనే పోయే నీకు చచ్చిపోతున్నావు, పెట్రోల్ లేదని చెప్తున్నావు.
అన్న నిజం చెప్పు, ఎప్పుడైనా చెప్పినా నా ఫుల్ ట్యాంక్ వేయించుకుంటున్నా నేను.
మొన్ననే ఇంటికాడికి వస్తే పెట్రోల్ లేదు, నేను పాలు పోస్తా అన్నావు.
మీకు ఇవ్వడానికి నాకు భయం.
అంటే మేము తినేసామా నీ బండిని?
నువ్వైతే తినేస్తావు. ఏదో ఎప్పుడు చూసినా కన్నా అయితే ఈడనే ఉంటుంది.
వస్తున్నా బ్యాటరీ అన్న.
ఓ బ్యాటరీ వస్తుంది, తీసుకొస్తారు వాళ్ళు.
బ్యాటరీ వస్తుంది, బ్యాటరీ వేరే ఉంది,
ఇవన్నీ కట్ చేసింది కదా.
దీని సపరేట్ బ్యాటరీ ఉంటుందా? అన్ని బ్యాటరీ వచ్చేస్తా.
సెపరేట్ ఉంటుంది. దీని బ్యాటరీ 16,700 18,000 దీని బ్యాటరీ.
కాదన్నా అది కట్ చేసింది ఎట్లా స్టార్ట్ అవుతుంది? బ్యాటరీ పెట్టినా
ఖర్చు చేయలే.
ఖర్చు
మీరు?
ఇగో వైర్ని కడిచింది, కొరికేసి చూడండి.
అరే ఆగు priyanka, ఇగో ఇది విరిగిపోయింది, కూల్ అండ్ కంటైనర్ విరిగిపోయింది. ఇగో
అసలు ఇది ఎట్లా ఇరిగిపోయిందా?
బండి అయితే అబ్బా
ఏందో మనకు అసలు ఏం అర్థమవుతలేదు.
బండి లవర్. సో గైస్ బెన్నర్ రైడర్ బండి లవర్ అన్నమాట. బండి లవర్ ఇట్లా చేస్తారు చూడండి గైస్. పాపం మా sunny anna ఇష్టంగా బండి గిఫ్ట్ చేస్తే ఇట్లా చేసిండు. ఎర్ర కూడా లేదా బెన్నీ బావా పైన కొంచెం కూడా ప్రేమ? సన్నీ అన్న కష్టపడతాడో ఏమో,
జీవితం మొత్తం కష్టమే పడ్డది.
ఎందుకన్నా నీతోనే ఇట్లా అవుతుంది అన్ని.
డిక్కీలో పో, డిక్కీలో ఏమేమి
డిక్కీలు ఏమేమి ఎలుకల వాసన వస్తుందా?
ఇవన్నీ చిన్న చిన్న ముక్కలు చేసి
పాముందేమో.
ఇంకో గాయ్స్ మొత్తం ఎలకలు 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 మొత్తం కొట్టేసింది బండ.
చూసానా మనం ఉండగల.
అరే పాము ఉండాలా సైన్లో పక్కా పక్కా పాము ఉంది ఇందులో.
మీరు చూడు సంబరంగానే నేను ఉరుకుడే ఉరుకుడు.
100% పాము ఉంది.
అగో అగో
యాక్టింగా?
అరే ఉంది.
ఏడికి పోతున్నావు priyanka?
మంచిగా రెడీ అయినా బండి కొన్నానుకో డ్రెస్సింగ్ స్టైల్ కూడా చేంజ్ చేసింది.
దిగు priyanka, బండి మీదకి వెళ్ళి బండి వస్తే బండి మీద కూర్చుంటావు.
You know, నేను పులిని, ఆడ పులిని. మా డాడ్ అలా పెంచారు.
బైకర్ లెక్క తయారైంది.
అలా బైకర్ గర్ల్
వంశీ నువ్వేం టైం పాస్ చేస్తున్నావు మొత్తం? ఎందుకు వచ్చినావు నువ్వు?
పని చేయి లేపాది. ఏంది బే నీ ఎలకలు గిలకలు అంటే చూడు. ఏయ్ గలీజ్ వాసన వస్తుంది అది. ఇట్లానే నా పద్ధతేనా ఇది చేయడం? ఎట్లా మా సనన్న మనసు ఇరిగిపోయింది.
నీకు ఏది ఇచ్చినా వేసారా బెన్నీ, నువ్వు ఏది చెప్పావు పెట్టుకో.
వర్షం వచ్చినా బండి లోపల పెడతావు, నువ్వైతే చెట్లలోనే పెట్టినావు చూడు. అబ్బా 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 అబ్బా, ఏం చెప్పాలి నీకు
ఏం మళ్ళీ చేయ గాయస్, బండి అయితే అమ్మేస్తా గాయస్, మళ్ళీ మంచిగా ఏడే చేస్తాం, లక్షలు అయితే దీనికి.
అన్న? అమ్మకన్నా చేసి నాకు ఇచ్చి
ఇప్పుడు చేసి నీకెందుకు ఇస్తా, నువ్వు పైసలే నేను చేపించేసా.
సరే.
నీ బండి అమ్మేసే, అది కొత్త బండి.
అన్నా కొత్త బండి అన్నా, ఏమున్నా అటు ఇటు తిరిగి తిరిగి నా బండి పైన అయితే రాకన్నా.
అటు ఇటు పోయినా బండి పెట్టుకోవచ్చు.
అరే అమ్మా నువ్వు కాక కొనలే, అందరు కొన్నారు, ఆడపిల్లలు చాలా మంది కొన్నారు ఆ బండి.
సరే అన్న, అది నాకు ఫస్ట్ టైం అన్న.
నువ్వు బండి కొన్నప్పటికెళ్ళి బండి కొన్నా బండి కొన్నా డప్పు కొట్టుకుంటున్నావు.
అందరు కొనడం వేరే, నా ఫస్ట్ టైం వేరే.
న్యూస్ అరే V6 లో వేపిస్తా priyanka బండి కొన్నది అని చెప్పి, మొత్తం తెలంగాణ మొత్తం తెలవాలా నువ్వు బండి కొన్నావు అని చెప్పి.
ట్విట్టర్లో అయిపోయి
అలా ఈమెకి ఒక బ్యాండ్ ఇచ్చి నేను బండి కొన్నా బండి కొన్నా అని తిప్పుతున్నావా మొత్తం రోడ్ల మీద?
లేకపోతే ఆటోలు తిరుగుతారు చూడు కరెంట్ పోయిందంటే, అట్లా తిప్పిస్తా.
సరే పర్లేదన్న, నీకోసం ఆ మాత్రమన్నా చేస్తా.
ఒక పెద్ద పొంగ పెట్టి బండి నా
మీ బొమ్మర్ది ఏం చేస్తుండు? మీ బొమ్మర్ది ఏం చేస్తుండు చెప్పు.
మా బొమ్మడిది దమాక్ లేదు, నీకు దమాక్ ఉందా?
ఉంది కాబట్టి తిప్పుతున్నా మంచిగా.
మళ్ళీ బండి పై చేపించుకుని చేసుకో, నువ్వే పెట్టుకో.
సరే మన ఇచ్చేయి.
ఇంకో ఇక్కడ చూడు సాయి, ఫంగల్ చూడు ఇంకో
సో గైస్ ఫైనల్ గా ఈ బండి అయితే నాది అయిపోయింది.
ఏది ఫ్రీగా వస్తే అదే చూడు నువ్వు. ఇప్పుడు పుణ్యానికి వస్తే ఫెనాయిల్ మీద తాగుతావు నువ్వు.
తాగినావా?
ఎందుకు నువ్వు కూడా తాగుతావు నాతో? మళ్ళీ నోరు మూసుకోవాలి.
ఈడ బండి ఖరాబ్ అయింది బాధలు అంటే నువ్వు మజా కడుతున్నావు.
సాయి నువ్వు ఏడవకు సాయి, నాకు అర్థమైంది నీ బాధ ఏందో.
నీ మీద కూడా ఏడుస్తావు.
నా బండి ఏడ గుంజుకోవాలి అనేసి నీ బాధ అన్నీ. సన్న నాకు కోపం రావాలి, నా బండి గుంజుకోవాలి అంతే. నాకు తెలియదు అనుకుంటున్నావా? నవ్వకు మెల్లగా.
స్టీరింగ్ ఎంత ఫంగస్ అయిందంటే
నీకు మొత్తం ఫంగస్ ఫంగస్ అయింది బండి మొత్తం. అరే బెన్నీ నీకు వాల్యూ లేదు అసలు చెప్పాలంటే. ఇప్పుడు ఏం చెప్పొచ్చు, ఇచ్చి అలా గాయస్ మళ్ళీ ఇచ్చి నేను తిడుతున్నాను అనుకుంటారు మీరు.
నాకు ఇస్తే నేను కనీసం కార్ నేర్చుకుంటాను తెలుసా మంచిగా.
మీరు తిడితే ఇప్పుడు ఇయ్యొద్దు తిట్టొద్దు అన్నట్టు ఉంది. ఇప్పుడు వాటర్ వచ్చిందో ఏమైందో బండి మొత్తం ఖరాబ్.
కాదు, వాటర్ వచ్చినా లోపలికి.
ఇప్పుడు ఏదైనా అంటే నా మీదే చెప్తాడు, నువ్వే చేసినావు అంతా అని అంటాడు.
అది నిజమే.
ఇటు అటు తీసుకొని నువ్వే పెట్టుకున్నావు అంటాడు.
ఏం చెప్పాలా ఏం అర్థం అవుతలేదు. తాళం బి లేదు, తాళం మన దగ్గర ఉంది బండి, తాళం చేసి స్టార్ట్ అయినా చేసి ఏదో ఒకటి చేస్తుండే కదా.
ఫోన్ లిఫ్ట్ చేస్తలేనా?
ఆ బెన్నీ, మీ బావ అంతవా సాడ్గుండు బాధపడుతుండు, మంచిగా అనిపిస్తుందా?
దానికి ఏం అనిపించదు, దానికి అవన్నీ ఉండదు దానికి మనసులో.
అంత ప్రేమగా ఒక వస్తువు ఇష్టం ఉన్న వాళ్ళు ఒక వస్తువు ప్రేమగా ఇస్తే లైఫ్ లాంగ్ చూసుకుంటారే. నానమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు పెట్టింది కూడా మనం దాచిపెట్టుకుంటాం. అలాంటిది మీ బావ ఇచ్చిండు కారు, ఎట్లా దాచిపెట్టుకోవాలి? ఏం చేస్తున్నావు బెన్నీ? నీ ముఖం ఎట్లా అయిపోయింది, చేంజ్ అయిపోయింది. దీంట్లో మొన్న కూడా వచ్చి చెప్పిండంట బండి తీసుకోవాలా అంటే
మొన్న వీడియోలో చెప్పినా ఆయనకి, పోరోడు చెప్పిన అన్న ఎలక ముట్టి పాము తిరుగుతుంది అన్న, ఎలకలు తిరుగుతుంది మా పోరోడు చెప్పిన అని చెప్పినా ఆ రోజు వింటలేడు.
తీసుకోవా అనేసి.
ఇగో కింద చూడండి guys, కింద మొత్తం కచ్చరా వానకు మొత్తం కొట్టుకొచ్చి కచ్చరా మొత్తం కింద ఆగుతుంది. కచ్చరా మొత్తం ఈడ ఉంది priyanka.
అన్నా పైసలు పెట్టి కొంటే అర్థమవుతుంది అన్న, పుక్కటికి వచ్చింది అనేసి ఏం అర్థం కాదు.
పేరు చూడు, ఇక పేరు చూడు అన్న, పెద్ద రాసుకున్నాను.
ఆ బెన్నా రైడర్ 46
పేరుకి తగ్గట్టు బండి ఉంది కానీ వాళ్ళు చేసే లెక్కలు అట్లా ఉన్నాయి కానీ ఇది చూడు, ఇక్కడ చూడు, కింద చూడు ఎట్లుందో.
వదిలే అన్న, ఆయననే చేపించుకుంటాడు, తెలిసి వస్తుంది ఎంత ఖర్చు అవుతుంది అనేసి. వదిలే అన్న, ఇంకేం తుడుస్తావు, అయిపోయింది అయిపోయింది
ఆ క్రూజ్ బండి చేపించుకుంటుండు మంచిగా.
వదిలే.
కంటికి కనిపించింది తీయొద్దా priyanka? నీ లెక్క అనుకున్నా పోతే పోని
జరుగు.
ఈ బాయ్ ఈ కారు వాల్యూ తెలుసా?
రావని అని చెప్పి వదిలేనికి.
అసలు ఏం కారు ఇది?
క్రూజ్,
గ్రేట్.
క్రూజ్ కాదు, ఈమె పెద్ద లూజ్ గాయస్.
ఇది మర్సడీస్ priyanka.
మర్సడీస్ నాకు తెలుసు,
ఏం చెప్పాలి అసలు అర్థమవుతలేదు కాదు నీకు.
నువ్వు బాధపడకన్నా
బాధ కాదు priyanka, అర్థం కావాలా అని జర తెలివి ఉండాలా. బండి ఖరాబ్ అయిందని చెప్పి ఇటనే పెట్టినా అంటాడు ఏదైనా అంటే.
వస్తుందా. ఆయన కొన్న బండి ఖరాబ్ అయింది అనుకో, 2 సెకండ్ కూడా కాదు పోయి ఇచ్చేస్తాడు రిపేర్ కి. సన్న ఇచ్చిన బండికి ఇట్లా చేసిండు. దాంట్లో మేము మాకు ఎన్ని మెమరీస్ ఉన్నాయి తెలుసా?
చూస్తా చూస్తా నువ్వు వాడు కొత్త మురపం కాదు, నీ బండి కొత్త బండి కదా, నువ్వు ఎట్లా పెడతావు చూస్తా కదా.
చూడన్నా, నువ్వు అనుకుంటున్నావు డ్రీమ్ బైక్ ఎట్లుంటది అంటే కొన్ని రోజులు కాదన్న, లైఫ్ లాంగ్ ఉంటది, ఇది గుర్తుపెట్టుకో.
కొన్ని రోజులే
ఆయన చేసిన అనేసి నేను చేస్తా అనేసి అస్సలు అనుకోకు.
ఏమో ఏమని తెలుసు.
రేపు రేపు తెలుస్తుంది కదా అన్న, ఎటు పోతున్నా ఎటు అన్న.
ఇది ఒక్కటైతే 6000 రూపీస్ ఇది.
ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అన్న?
ఇప్పుడు తాళం తీసుకో, రిపేర్ కాదు ఇప్పుడు తీసుకో, ఏదో ఒకటి చేస్తా దీన్ని.
రిపేర్ అయితే చేయకన్నా,
గాయస్ దీని అయితే అమ్మేస్తా గాయస్, ఎందుకంటే ఊకే దీనివల్ల నాకు ఆనికి లొల్లి అవుతున్నాయి, ఊకే పెట్టేసి ఆనికి ఫోన్ చేసి నేను బాధపడి ఎందుకు ఇది తీసుకుపోయి అమ్మేస్తే అయిపోతుంది దీన్ని.
ఈయన బాధపడుతుండు. ఎంతనో ఒక వస్తువే వాల్యూ ఉంటది దానికి, ఈయన వాల్యూ పెట్టుకోకుండా చేసిండు
మీరే కామెంట్ చేసి చెప్పురు గాయస్, ఈ బండిని చూసి అమ్మే అలా ఉంచుకోవాలి మీరే చెప్పురు. ఇక
అన్న. దీంట్లో చాలా మెమరీస్ ఉన్నాయన్న.
ఊకే డైలీ పెట్టుకుని అది కాదు, ఇట్లా పెట్టాలా వీడియో పెట్టాలా డైలీ బాధపడాలి దీని గురించి ఎందుకు.
అన్న దీంట్లో చాలా మెమరీస్ ఉన్నాయన్న, అవసరం అమ్మడం వద్దు, రిపేర్ చేయించుకొని నీ దగ్గరే పెట్టుకో.
అయినా అది వద్దు. ఇప్పుడు గిఫ్ట్ ఇచ్చింది మళ్ళీ నేను తీసుకుంటే ఎట్లుంటే గలీజ్ ఉండదా. ఇప్పుడు ఈ బండి ఇచ్చేసి మళ్ళీ సాయికి.
అన్న తిరిగి తిరిగి నా బండి పైన ఎందుకు ఏడుస్తాడన్న?
మళ్ళా నీకు ఏదైనా దాని గురించి కరెక్ట్ చెప్పాలా, చెప్తే అర్థమవుతుంది.
దిష్టి తగిలిందా నీ బండికి అప్పుడే? అన్నా నువ్వు ఇప్పిస్తున్నా, నీ దిష్టి తగిలిందంట బండికి.
నీ దిష్టి కాదురా, నీ పేరు వాడిర్రు.
చూడండి గాయ్స్,
ఏందేనా అది?
చీమలు.
చీమలు
తెల్ల మాన
ఎందుకంటే ఇది వర్షాకాలంలో కొరుకుతుంది సార్. ఇగో ఎట్లా కొరుకుతుంది చూడు ఇది.
టైట్ పడ్డేసింది.
చలికాలం ఎండాకాలం మొత్తం జమ చేసుకోలేదు, వానాకాలంలో తినుకుంటూ కూర్చుంటుంది, బయటికి రాదు వానాకాలం.
అవన్నీ నాకు చెప్పకన్నా. ఫైనల్ ఏంది, బండితో ఏం చేద్దాం అనుకుంటున్నావు అది చెప్పు. అమ్మేది గిమ్మేది ఉంటే నేనైతే చెప్తున్నా, నేను అస్సలకే ఒప్పుకోను.
నువ్వు కొనుక్కో.
మేము ఎన్ని మెమరీస్ ఉన్నాయో తెలుసా, ఎట్టు పోయినా బండి తీస్తుండే కదా, మేము అల్లరి చేసినాం, చాలా చేసినాం దీంట్లో.
మంటలు వచ్చినాయి గాయ్స్, మంటలు వచ్చినాక అప్పుడు మళ్ళా పైసలు ఖర్చు అయింది దీన్ని.
చెట్లలో కూర్చున్నా కానీ ఏం కాలే.
మొత్తం అంటుకుంది బండి తెలుసా?
ఇంకోటి ఇది తీసి డాన్స్ చేస్తుండే మేము ఫుల్
నువ్వు ఉన్నావు అంటుకున్నప్పుడు.
ఉన్నది ఉన్నది ఉన్నది.
ఉన్నా, నేను పక్కన ఉన్నా, నేను భయపడ్డా కదా. చూడు ఇది తీసేసి దీని పైన నుంచి నేను ఫుల్ డాన్స్ చేస్తుండే.
సో ఇప్పుడు ఏం చేద్దాం అంటే ఈ బండి ఇక్కడనే పెడదాం.
ఎన్ని
ఇప్పుడు తీసుకో, జరిపోద్దు అని తెలియాలా అలా ఎట్లుందో బండి. వీడియో చూసానా రేపు రావాలా? ఆ వీడియో చూసి వచ్చినాక రేపు మాట్లాడతా గాయ్స్. రేపు మీ ముంగంటే అమ్మేస్తా బండి. ఆ రాక ఒకవేళ రాలే అనుకో పక్క అమ్మేస్తా.
అన్న అమ్మకన్నా
గాయ్స్ మీరు కమెంట్ చేయరు బండి అమ్మేయాలా ఉంచుకోవాలి. ఇగో ఇట్లా పెట్టుకొని, అరే ఉంచుకోవాలి ఎందుకు priyanka, ఎంత ఖర్చు పెట్టాలా?
ఉంచుకోవాలి గైస్, వద్దన్న.
నాకు ఏం అర్థమవుతా బండి చూడంగా.
ఆయన వచ్చి మాట్లాడదామన్న, ఆయన ఏం చెప్తారు చూద్దాం ఫస్ట్.
నేను ఏమైంది యాక్చువల్లీ నేను ఇట్లా వస్తుంటే బండి కనిపించింది మొత్తం కింద మొత్తం.
అన్నకి ఆ కార్ మీద ఉందని ఇంట్రెస్ట్.
ఇప్పుడు ఆయన కార్ చేపిస్తుండు, క్రూజ్ చేపిస్తుండు, అది ఎప్పుడు లాంచ్ చేస్తాడో చూడాలా, దాని గురించి వెయిట్ చేయాలి. ఇప్పుడు అది వెయిట్ చేసినాక ఈ బండి కాడికి వస్తాడా అంటాడా అంటే రేపు ఇందాం, మన వాయిస్ ఏందో మనం ఇందాం రేపు.
సో గైస్ రేపు వీడియో కోసం అయితే వెయిట్ చేయండి, వీడియో అయితే పక్కా పెట్టాల్సి ఇది.